నవంబర్ 1 1864. ఆ రోజుల్లోనే మచిలీపట్నం ఓడరేవు మన దక్షిణ భారతదేశంలోనే ముఖ్య ఓడరేవుగా బ్రిటిష్ వాళ్ళు పాలిస్తున్న కాలంలో అభివృద్ధి చెందింది. ఆ రోజున మచిలీపట్నం సముద్రం అక్కడి జనాల మీద విరుచుకుపడింది. రాత్రి సమయంలో సముద్రం తుఫాను దాటికి 17 మైళ్ళు ముందుకొచ్చింది. 13 అడుగుల ఎత్తు దాకా సముద్రపు అలలు వచ్చి 780 చదరపు మైళ్ళ ప్రదేశాన్ని ముంచెత్తాయి. మచిలీపట్నంలో అప్పుడు దాదాపు 65,000 మంది ఉంటే 30,000 మంది దాకా చనిపోయారు. గ్రామాల్ని, నివాసాల్ని, జంతువుల్ని, పిల్లల్ని, పెద్దల్ని అందరినీ ఆ సముద్రం మింగేసింది. వ్యవసాయం చేసే భూముల్లోకి ఉప్పు నీరు వచ్చింది. తాగే నీరు ఉప్పు నీటిగా మారిపోయింది. చల్లా చెదురుగా ఉన్న మృతదేహాల్ని, జంతువుల్ని, కళేబరాల్ని పూడ్చడానికి బ్రిటిష్ అధికారులు, పోలీసులు కలిసి చాలా టీమ్స్ గా పనిచేశారు. ఇప్పటికీ ఆ తీరంలో అలలు వచ్చిన ఇసుక దిబ్బల చారలున్నాయి. కొంతమంది అయితే చనిపోయారనుకుని బంగారు నగల్ని, ఆభరణాల్ని తీస్తుంటే ప్రాణాలతో ఉన్న వాళ్ళు చూస్తూ చాలా బాధపడ్డారు. ఇలా దొంగతనంగా వాళ్ళ నగల్ని తీసుకెళ్లిన వారి 3 తరాల్ని పాపం వెంటాడిందని చెప్తారు. 1864 నవంబర్ 1న సముద్రం 30,000 మంది ప్రాణాలు తీసినందుకు గుర్తుగా ఒక స్తూపాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ రాతి పలకని శాసనాల్ని మనం చూస్తే ఆ రోజు రాత్రి వచ్చిన సముద్రపు అలలు మనకి గుర్తొస్తాయి.